ప్రపంచాన్ని రూల్ చేయాలి అంటున్న భారత్, పిల్లల్ని కనండి అన్లిమిటెడ్ అంటున్న బాబు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు హిందుస్థాన్ టైమ్స్ లీడర్షిప్ అవార్డు కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలని ఆయన వెల్లడించారు. ఒకటి, సరే తనను యాభై మూడు రోజుల పాటు జైల్లో నిర్బంధించటం కావచ్చు, సొంత తల్లి చెల్లిపైనే చాలా అసభ్యకరమైనటువంటి పదాలను ఉపయోగించే విధంగా రాజకీయ పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో సంతరించుకుని ఆయన తెలియజేస్తూ అసలు దేశం గురించి ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు. భారతదేశ జనాభా నూట నలభై ఐదు కోట్ల జనాభాలో ఇప్పుడు భవిష్యత్తులో మనం ప్రపంచాన్ని, అంటే గతంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చి భారతదేశాన్ని ఎలా అయితే పరిపాలించారో, ఎలా అయితే వేలారో, అదేవిధంగా భారత్ ప్రపంచమంతా విస్తరించి ప్రపంచాన్ని ఏలే విధంగా, అంటే ప్రపంచాన్ని శాసించే విధంగా ముందుకు వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా భారతదేశం ప్రతి ఒక్కరూ ఇద్దరు అంతకు మించి పిల్లల్ని కనాలి అని ఆయన ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఆ సందర్భంగా ఇంకో కామెంట్ కూడా చేశారు. ఇద్దరు పిల్లలకి మించి కంటేనే వాళ్ళకి ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం ఇవ్వాలి అని నేను కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నానని కూడా ఎన్డీఏలో ఒక ప్రధాన భాగస్వామ్య పక్షమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఒక సీనియర్ నేషన్లోని ఒక సీనియర్ పొలిటీషియన్, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి కోరారు. దీని వెనక చాలా అర్థాన్ని ఆయన తెలియజేశారు. గతంలో ఇద్దరికి మించి పిల్లలు ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అనర్హులు అని మేమే చెప్పాము. అలాంటి సందర్భాలను కావాలని కట్టడి చేయటం కోసం ఆ రోజు మేము ఆలోచన చేశాము. ఈ ఇరవై సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల ప్రయాణం తరువాత అసలు ఎవరైతే భార్యాభర్తల్లో ఎక్కువగా ఈ ఫెర్టిలిటీ నిష్పత్తి తగ్గిపోతుంది, టూ పాయింట్ వన్ పర్సెంట్కి ఇంకా లో అయిపోతుంది. అలాంటి పరిస్థితి కనుక వస్తే, ఫెర్టిలిటీ రేటు తగ్గిపోయి అలాంటి పరిస్థితి కనుక వస్తే చై చైనా, జపాన్ ఎదుర్కొనేటువంటి అతిపెద్ద సమస్య పిల్లల సమస్య. అటువంటి సమస్య మనకు కూడా వస్తుంది. అలాంటి సమస్య వస్తే మన దేశం కూడా క్రమేపీ దాని యొక్క ప్రాశస్త్యం తగ్గిపోతుంది. కావున ప్రతి ఒక్కరూ ఇద్దరికి మించి పిల్లల కంటే మనము ఒక ముప్పై నుంచి నలభై కోట్ల మంది ప్రపంచానికి గనక బయటికి వెళితే ప్రపంచంలో సంపదను సృష్టించి ఆదాయాన్ని దేశాన్ని తీసుకురావటంతో పాటు ఒక నైపుణ్యమైనటువంటి విద్యా ఉపాధి అవకాశాలతో కూడినటువంటి ఒక నాలెడ్జబుల్ టీం కూడా తయారవుతుంది అనేటువంటి ఒక విజన్ని ఆయన అక్కడ ప్రజెంట్ చేశారు. దాంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోయారంట. ఆ హిందుస్థాన్ గ్లోబల్ సమ్మిట్కి వచ్చినటువంటి వాళ్ళు, ఏంటి అసలు ఈయన విజన్ ఏంటి, ఈయనేంది, పిల్లలేంది, ఎన్ని భవిష్యత్తు తరాల గురించి ఆలోచించారు.
ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు ఇది ఈ భవిష్యత్తు తరము, ఇప్పుడు ఆయన చెప్పినటువంటి అంశము దాదాపు ఇంకొక యాభై సంవత్సరాల తర్వాత ఆలోచించాల్సినటువంటి ఆలోచనని ఆయన ఇప్పుడు లేవనెత్తారు.
ట్వంటీ
మనం చూస్తున్నాం ఈ మధ్య గతంలో అంటే మనం ఎక్కువ ఎక్కడో అవసరం లేదండి, మనం మన ప్రాంతాల్లో మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ని జరుగుతున్న పరిణామాలని గమనిస్తే అర్థమవుతుంది. మనం ఇప్పుడు ఇక్కడ Hyderabad లో గచ్చిబౌలి జూబ్లీ హిల్స్లో గతంలో ఏంటి చిన్నపిల్లల ఆసుపత్రులు ఉండేవి. కానీ ఇప్పుడు చిన్నపిల్లల ఆసుపత్రులతో పాటు ఫెర్టిలిటీ సెంటర్స్ పెరిగినాయి
అవును,
పెరిగి వాస్తవాలు మాట్లాడుకుందాం, నిజాలు మాట్లాడుకుందాం. ఫెర్టిలిటీ సెంటర్లు పెరిగినాయి దేనికి?
పిల్లల కోసం
పిల్లల కోసం. నిష్పత్తి తగ్గిపోవటం జరుగుతుంది. దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఫుడ్ ప్రధానమైనటువంటి అంశం ఫుడ్. రెండో అంశం ఏంటి అని అంటే ముప్పై సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుంటాం అంటారు. ఏ జీవితంలో సెటిల్ కావాలండి వాడు, జీవితంలో సెటిల్ కానివ్వండి, నిలబడినండి రెండు కాళ్ళ మీద, అప్పుడు పెళ్లి చేస్తూ ఉంటారు. వీళ్ళు పెళ్లి చేయాలనుకునేప్పటికి ఇరవై తొమ్మిది ముప్పై వచ్చి ఉంటాయి. మళ్ళీ అప్పుడు సంబంధం చూసి ఇదిగో అదిగో అనేటప్పటికి ముప్పై రెండు అవుతాయి. ఇక పిల్లలు కావాలనుకునేటప్పుడు ముప్పై మూడు నాలుగు అవుతాయి. ఈలోపు వాళ్ళు తినేటువంటి ఆ ఫుడ్తో ఏది
పిజ్జాలు, బర్గర్లు, fast food items
అసలు ఏదన్నా కానీ ఇక నా ఫుడ్తో వాళ్ళకున్నటువంటి అలవాట్లతో కొంత ఫెర్టిలిటీ రేటు తగ్గిపోతుంది.
down down అయిపోతుంది.
ఇవి ఎవరు ప్రధానంగా మనంతట మనంగా సృష్టించుకుంటున్నటువంటి ప్రధానమైన సమస్యలు అవి. ఇది మనం మనమేమి ఇక్కడ చూసేటువంటి వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలుసు ఈ వాస్తవాలు, ఏం జరుగుతుందనేటువంటి.
అవును అవును, ఎస్,
అది ఆయన ఆ అనాలిసిస్ అంతా స్టడీ చేసి బట్ ఇంత లోతుగా వెళ్లకుండా కొంచెం ఫెర్టిలిటీ రేట్ తగ్గిపోతుంది కాబట్టి మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే పిల్లలు ఎక్కువ మందిని కనండి అని చెప్పని ఆయన చాలా చక్కగా పిల్లలు కనకపోతే తర్వాత వాళ్ళ లోపం వీళ్ళ లోపం ఇద్దరు కొట్టుకోవటం, అరుచుకోవటం, తర్వాత మరలా మళ్ళీ డైవర్స్ అంటాం, మళ్ళీ ఇది అవటం అది అవటం, చివరికి రోడ్డు మీద పడటం, అన్నీ ఒకటి కాదు కదా, చాలా సమస్యలు వస్తున్నాయి కదా. అందుకని సరే దీనికి కారణాలు ఏంటి చాలా ఉంటాయి. ఇరవై నాలుగు సంవత్సరాలకు పెళ్లి చేయండి చక్కగా, లేకపోతే ఇరవై సంవత్సరాలకు పెళ్లి చేయండి, ముప్పై సంవత్సరాల తర్వాత పెళ్లి చేసి వాళ్ళ జీవితాలను పరిగెత్తించనంటే ఎక్కడ పరిగెడతారు పాపం. ఇట్లాంటివి చాలా. సరే ఏదన్నా కానీ ఆయన చెప్పినటువంటి అంశంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. దీనికి చాలామంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అప్రిషియేట్ చేశారట.
ఎస్,
ఇక నెంబర్ టూ, ఆయన చెప్పినటువంటి దాంట్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి ఇప్పటి నుంచే సమాయత్తం అవుతున్నామని చెప్పారట. ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి ఇప్పటి నుంచే మేము సిద్ధమవుతున్నాం, మేము ఇప్పటి నుంచే ముందుకు వెళుతున్నాం అని చెప్పటం ద్వారా ఎన్డీఏ పక్షం ఇది ఇలాగే ఉంటుంది, మా ముగ్గురు మధ్య నమ్మకం మా బలం, ఆ బలమైనటువంటి దీంతో మేము భవిష్యత్తులో ముందుకు వెళతాం.
రెడీ అవుతుంది సార్.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో ముగ్గురు కలిసాము, ఓపెన్గా చెప్పారు, కలిసాము, కలిసి మేము ముందుకి వెళ్ళటం జరిగింది, జరుగుతుంది అని కూడా ఆయన మెన్షన్ చేశారు.
నేను ఒప్పుకున్నాను.
ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి sir. Yes, bites please.
Long back, I want to go for family planning. Then I brought so many strict regulations. At one stage, more than two children, you are not eligible in local body elections. That is how I brought. Recently, I removed all those things.
So now,
Now I have to put one more rule. Less than two children, you are not eligible. <laughs> If you can manage population, thirty forty crore will go all over the world. They will do services everywhere.
so to,
They, they will earn money everywhere. Both public and um, corporate governance will rule globally, minimum one hundred to one fifty countries in the near future if you manage population.
so Chief Minister.
Andhra Pradesh added advantage because people are frustrated with previous government. Then Pawan Kalyan has decided, Janasena, he came forward, there won't be any split of vote. Anti-government vote has to vote for uh, alliance. He announced alliance. Then B J P also joined. When all three parties joined, lot of goodwill and also lot of public had so much of confidence. For the last forty-five years, we are doing politics. This election is ninth election for our party. ninety-three percent strike rate, fifty-seven percent vote. Never it has happened. Now, more dangerous trend is character assassination in social media. That is much more worst. Even women, character assassination is going on. They have done character assassination of party president own mother and sisters. We may have some differences, family also. You cannot put your mother, somebody is putting character assassination of your mother. How can you allow? Now social media has become very, very vulnerable. But how to control, this has to be debated. We have to control it. Social media సైకోలు తయారు కడా నా మీద, నీ మీద, అందరి మీద పెట్టారు. కానీ కన్న తల్లి పైన కూడా పోస్టర్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. ఆయన శీలాన్ని కూడా శంకించే విధంగా ఏమనాలి వీళ్ళు, మనుషుల జంతువులని అడుగుతారు. మళ్ళా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. నేను అందుకే ఒకే మాట చెప్పాను, ఎన్డీఏలో ఏ లీడర్ కూడా ఇలాంటి అసభ్యకరమైన పోస్టులు పెట్టాం. ఒకవేళ పెడితే వాళ్ళని ఏ విధంగా పనిష్ చేస్తున్నామో మన వాళ్ళు కూడా అదే మరి చేస్తా. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకు రక్షణ ఇచ్చే బాధ్యత విధానాలు తీసుకొస్తానని చెప్పా. రాబోయే రోజుల్లో ఏ ఒక్క ఆడబిడ్డ కూడా అవమానపడడానికి వీల్లేదు. ఉక్కు పాదంతో అణిచివేస్తాం తప్ప వదిలిపెట్టే సమస్య లేదని మరొక్కసారి ఈ సభ ద్వారా ఆడబిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత పెయిన్ తీసుకుంటున్నాడనే అంశాన్ని కూడా అసెంబ్లీలో నిన్న మాట్లాడిన అంశం. అది వైసీపీ పార్టీ వాళ్ళు కాదు, తన పార్టీ వాళ్ళు కూడా చేసినా కూడా వాళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తున్నాం, వీళ్ళకి కూడా అదే శిక్ష వేస్తామని పదే పదే చెప్తున్నారు. అందుకని భవిష్యత్తులో ఇది కంట్రోల్ అవటానికి అవకాశం ఉంది అని అయితే అర్థమవుతుంది.